చందర్ హోటల్లోంచి బయటపడ్డాడు. ఎయిర్పోర్ట్కెళ్లి లాంజ్లో కూర్చున్నాడు. అరగంటలో ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి. మరో అరగంటలో ప్రయాణికులందరినీ ప్లేన్లోకి రావాల్సిందిగా అనౌన్స్మెంట్ వచ్చింది. అందరితో పాటు వెళ్లి ప్లేన్లోని తన సీట్లో కూర్చున్నాడు చందర్. మరి కాసేపటికి ప్లేన్ ఆకాశంలోకి లేచింది. అంతవరకు అదోలాంటి ఆందోళనగా ఉన్న చందర్ మొహంలో కాస్త రిలీఫ్ కనిపించింది. ప్లేన్ అంతరిక్షంలో దూసుకుపోతోంది. 5 నిమిషాలు బయటికి చూసి ఆపై ఓ నవల తీసుకుని పేజీలు తిప్పసాగాడు. ప్లేన్ లాస్ ఏంజల్స్ చేరుకుంది. అతను లాస్ ఏంజల్స్లో దిగి ఆస్ట్రేలియా వెళ్లే మరో ప్లేన్ ఎక్కి ఆస్ట్రేలియాలో సిడ్నీ టౌన్లో దిగాడు. ఆ పట్టణాన్ని మైమరిచి చూశాడు కొన్ని క్షణాలు. సిడ్నీ హార్బర్ బ్రిడ్జ్ చాలా పెద్దది. సముద్రం ఒడ్డున ఆకాశాన్నంటే భవంతులు వరుసగా పొందిగ్గా ఆకర్షణీయంగా ఉన్నాయి. అక్కడ జనాభా తక్కువవడాన కావచ్చు, ప్రశాంతంగా ఉంది వాతావరణం. 200 సంవత్సరాల నాటి ఒరిజినల్ సెట్లర్ మెమోరియల్ పాత వైభవాన్ని చాటుతూ కనిపిస్తోంది. అక్కడ సముద్ర తీరాన ఇసుక ఉండదంతగా, చిన్న చిన్న రాళ్లుండి నేల గట్టిపడి ఉంటుంది. తీరాన జనం మధ్యగా పచ్చిక బయళ్లు ఉంటాయి. రోడ్లన్నీ నీటుగా స్ట్రైట్గా ఉంటాయి. అక్కడ వాతావరణం ఎంతో ప్రశాంతంగా హాయిగా ఉండడం మూలంగా ఎవరైనా కొత్త వాళ్ళు అక్కడికి వెళితే భూతల స్వర్గంలో ఉన్నట్టు ఫీల్ అవుతారు. నిజానికి చందర్ ఆ ఏరియా పెద్దగా చూడలేదు, పుస్తకాల్లోనూ సినిమాల్లోనూ తప్ప. అంతేకాదు, ఆస్ట్రేలియా అందాలు చూడాలంటే picnic at Hanging Rock, Gallipoli, Mad Max లాంటివి చాలా ఉన్నాయని అతను వినున్నాడు. అయితే ప్రస్తుతం ఆ సుందర ప్రదేశాలు చూడాలని ఏమాత్రం లేదు అతనికి. ఎలాగైనా గమ్యం చేరాలి. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా గమ్యం చేరుకుంటేనే కాని అతని మనసు కుదుటపడేలా లేదు. అనుకున్న ప్రకారం 4 అయ్యేసరికల్లా రంజిత్, అర్జున్ పాత బంగ్లాకి చేరుకున్నారు. 4 గంటలకే ఆకాశాన్నంటేలా ఉన్న వృక్షాల మూలంగా చీకట్లు ఆవరించేశాయి ఆ ఆవరణంతా. కొంతసేపు భూషణంతో ఏవేవో మాట్లాడారు. ఆపై ముగ్గురు కామేశం తేబోయే విజయ్ శవం కోసం ఎదురుచూస్తూ కూర్చున్నారు డబ్బున్న బ్రీఫ్ కేసుతో. సరిగ్గా 6 గంటలైంది. మరింత చీకట్లు ఆవరించాయి అంతటా. ముగ్గురు పెరటివైపు గేటు దగ్గరకొచ్చి నిల్చున్నారు. మరో 5 నిమిషాల కల్లా వచ్చాడు కామేశం. శవమేది? ఆతృతగా అడిగాడు భూషణం. డబ్బేది? అన్నాడతను. ఓ పొదలో దాచిన బ్రీఫ్ కేసు తెచ్చి తెరచి అందులోని కరెన్సీ నోట్ల కట్టల్ని చూపించాడు భూషణం. మంచి నోట్లేనా? అనుమానంగా అడిగాడు కామేశం. చూసుకో విసుగ్గా అన్నాడు భూషణం. అతను దగ్గరగా వచ్చి ఓ కట్టని చేత్తో తీసుకుని చూశాడు. ఆపై తృప్తిగా తల పంకించి జేబులోని ఓ కవర్ తీసి చూపిస్తూ, శవం తాలూకా వివరాలన్నీ ఇందులో ఉన్నాయి అన్నాడు. భూషణం అది అందుకోబోతుంటే, ఆగండి, మీ దగ్గర రివాల్వర్ లాంటివేమైనా ఉన్నాయేమో చూడాలి సీరియస్గా అన్నాడు కామేశం.
ఛ, చంపాలనుకున్న వాళ్ళం డబ్బెందుకు తెస్తాం? చిరాగ్గా అన్నాడు భూషణం. అది ఓ నాటకం కావచ్చు. నేను ఎవరినీ నమ్మను. శవాన్ని గురించి నేను చెప్పగానే నా మీద మీరు దెబ్బతీరన్న నమ్మకమేమిటి? అందుకే మీ దగ్గర ఆయుధాలేమైనా ఉన్నాయేమో ముందు చూడాలి నిర్మోహమాటంగా అన్నాడు కామేశం. ఓ అదా నీ భయం? మేం ముగ్గురున్నాం. నీ మీద పడి ఆ కాగితం లాక్కుంటే ఏం చేస్తావు? ఓరగా చూస్తూ అన్నాడు భూషణం. ఆ మాటకి పెద్దగా నవ్వాడు కామేశం. మీరంతటి వాళ్ళని నాకు బాగా తెలుసు. అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను. నిజానికి అసలైన కాగితం ఇది కాదు. భూషణం మొహం నల్లబడింది. అతని మొహం చూసి మళ్లీ నవ్వాడు కామేశం. కాసేపటికి తేరుకున్న భూషణం కూడా నవ్వేస్తూ, ఈ మాటలకేం గాని త్వరగా చెప్పు, పొద్దు గూకిపోతుంది అన్నాడు. కామేశం వాళ్ల జేబులు పరిసరాలు చూసి వాళ్ళ దగ్గర మారణాయుధాలు ఏమీ లేవని తెలిసాక ప్యాంటు బాటం మడతలోంచి ఓ చిన్న స్లిప్ తీసి వాళ్ళకిచ్చి, నేను కొంత దూరం వెళ్ళాక చూసుకోండి అన్నాడు. అందులో రాసింది కరెక్టేగా? అదోలా చూస్తూ అన్నాడు భూషణం. అంటే నువ్వు మాకు అందించే శవం విజయదేగా అని అన్నాడు రంజిత్. వెళ్ళి చూసుకోండి, అంతదాకా నేను మీకు కనుచూపు మేరలో ఉంటాను. ఇంతకీ శవం ఎక్కడుంది? మనకు చెరువులోనే నవ్వాడు కామేశం. చుట్టూ అనుమానంగా చూశారు ముగ్గురు. కంగారు పడకండి, ఆ బ్రీఫ్ కేసు నాకివ్వండి. అదిగో నేను ఆ వంతెన దగ్గర నిల్చుంటాను. మీరు శవాన్ని చూసుకుని ఓకే అంటేనే నేను వెళతాను. భూషణం బ్రీఫ్ కేసు అతనికి అందించాడు. Thanks, slip చూసుకోండి, అందులో శవాన్ని దాచిన చోటు ఉంటుంది అంటూ రోడ్డు వైపుకు నడిచాడు కామేశం. భూషణం ఆదుర్దాగా కాగితం విప్పి చూశాడు. అందులో ఇలా ఉంది: విజయశవం మీ ఆవరణలోనే దక్షిణం వైపునున్న చింత చెట్టు మొదలకి పక్కగా ఉన్న పొదలో భద్రంగా ఉంది. వెళ్ళి తెచ్చుకోండి. త్వరగా వెళ్ళి చూడండి అరిచినట్టు అన్నాడు భూషణం. బాణాల్లా పరిగెత్తారిద్దరు. చింత చెట్టు దగ్గర గుబురుగా ఉన్న ఓ పొదలో ఒక చెక్కపెట్టుంది. గబాల్న దాని మూత తెరిచి చూశారు అర్జున్, రంజితులు. అందులో శవం ఉంది. అది విజయ శవమే అని గుర్తించిన ఇద్దరు తృప్తిగా పెట్టె మూత వేసేసి భూషణం దగ్గరకొచ్చారు. ఉందా? ఆతృతగా అడిగాడు భూషణం. ఉంది సార్, అది విజయ శవమే ఇద్దరూ ఏకకంఠంతో అన్నారు. చూసుకున్నారా? అరిచాడు కామేశం. చూసుకున్నాం, ఇంక నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు భూషణం. అతను వెళ్ళిపోయాడు. భూషణం, రంజిత్, అర్జున్ గబగబా చింత చెట్టు దగ్గరికి వెళ్లారు. భూషణం అక్కడి పెట్టె మూత తీసి చూశాడు. శవం నిద్రపోతున్నట్టుంది తప్ప శవంలా లేదు. తిరిగి పెట్టె మూసేసి ముగ్గురు కలిసి దాన్ని బంగ్లాలోకి మూసుకొచ్చారు. అంతవరకు ఒకలాంటి ఆదుర్దాతో కంగారు పడిన అందరి మొహాల్లోకి జీవం వచ్చినట్టయింది. జాగ్రత్తగా పెట్టెని హాల్లోని మెట్ల ద్వారా మేడ మీదకి తీసుకెళ్లి మేడ మీద చివరి గదిలో పెట్టారు. అన్ని గదులు దుమ్ము ధూళితోనూ బూజులతోనూ ఘోరంగా ఉన్న ఆ గది మాత్రం నీటుగా ఉంది. ఆ గదే కాదు, మేడ మీద గదులన్నీ నీటుగా ఉన్నాయి. ఖరీదైన ఫర్నిచర్ ఉంది.
శవపేటిక మీద మూత తీసి శవాన్ని ముగ్గురు కలిసి పెట్టెలోంచి తీసి ఓ పక్కగా ఉన్న పెద్ద టేబుల్ మీద పడుకోబెట్టారు. మెడికేట్ చేయడం వల్ల శవమేమీ పాడు కాలేదు. గదిలో 100 క్యాండిల్ బల్బు కాంతులు విరజిమ్ముతోంది. భూషణం ఓసారి కిటికీలోంచి బయటకు చూశాడు. చిక్కటి చీకటి తప్ప ఏం కనిపించడం లేదు. చెట్ల మీదకి చేరిన వేలాది పక్షులు రణగుణ ధ్వనులు చేస్తున్నాయి. ఎందుకో అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. రంజిత్కేదో చెప్పాడు మెల్లగా. అతను వెళ్లి ఓ ట్రే తీసుకొచ్చాడు. అందులో ఆపరేషన్ చేయడానికి కావలసిన పరికరాలన్నీ ఉన్నాయి. తలుపులు వెయ్యండి అన్నాడు భూషణం. రంజిత్, అర్జున్ లోపలికొచ్చి తలుపులు వేశారు. ఎక్కడో తీతు భయంకరంగా అరిచింది. త్రుళ్ళిపడ్డాడు భూషణం. చిత్రంగా చూశారు మిగతా వాళ్ళు. ఏంటి సార్ అంత కంగారు పడుతున్నారు? ఆశ్చర్యంగా అన్నాడు రంజిత్. ఏం లేదు, అతని షర్టు విప్పండి అన్నాడు భూషణం తేరుకుని. రంజిత్ శవానికున్న షర్టు గుండీలు తీశాడు. అప్పుడే తోటలోంచి ఓ భయంకరమైన అరుపు వినిపించింది. ఆ అరుపుకి గదిలో ఉన్న ముగ్గురు త్రుళ్ళిపడ్డారు. గబాల్న కిటికీ తలుపులు తెరిచి చూశాడు భూషణం. అంతా కటిక చీకటి. ఎవరు అని అరిచాడు. ఎవరూ పలకలేదు. భూషణం బయట లైట్స్ అన్నీ వేశాడు. చాలా వరకు వెలుగుతో నిండింది గాని అక్కడెవరూ కనిపించలేదు. మరోసారి అరిచాడతను. జవాబు లేదు. రంజిత్, ఆ కామేశంగాడు కాదు కదా? అనుమానంగా అడిగాడు. అయ్యుండడు సార్, అతను ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఒకవేళ అతనైనా మనం ఏం చేస్తున్నామో తెలుసుకోవాలనుకుంటాడు గాని అలా తోటలోంచి ఎందుకు అరుస్తాడు అన్నాడు రంజిత్. నిజమే, భయంతో అరిచిన అరుపులా ఉంది కదూ అరుపు. అవును, ఉండండి నేను చూసొస్తాను అంటూ కిందకి వెళ్ళాడు రంజిత్. 10 నిమిషాల్లో తిరిగొచ్చాడు. ఎవరైనా ఉన్నారా? ఆతృతగా అడిగాడు భూషణం. ఎవరూ లేరు సార్, అయోమయంగా చూస్తూ అన్నాడు రంజిత్. ఎప్పుడూ లేంది అందరి మొహాల్లోనూ అదోలాంటి తెలియని భీతి తొంగి చూస్తోంది. మరోసారి ధైర్యం చేసి ముగ్గురు కిందకెళ్ళి పరిసరాలన్నీ వెతికారు. కానీ ఎవరూ లేరు. అది మనిషి అరుపే కదూ, తనలో తనే అనుకున్నట్టు అన్నాడు భూషణం. ఖచ్చితంగా మనిషే సార్, ఇద్దరూ ఏక కంఠంతో అన్నారు. మరైతే ఏడి? ఏమో, ఏ పొదలో దాగాడో లేక ఏ చెట్టు గుబురులో దాగాడో అన్నాడు రంజిత్. ఒకవేళ ట్రంక్ రోడ్డు మీద ఎవరైనా వెళుతూ అల్లరి కరిచారేమో, ఏదో ఆలోచిస్తూ అన్నాడు అర్జున్. ఎక్కడి ట్రంక్ రోడ్డు, ఎక్కడ మనిల్లు? అయినా ఈ టైంలో ఇటుకేసి నరమానవుడు రాడు. ఒకవేళ వస్తే మనలాంటి దెయ్యాలే రావాలి అన్నాడు భూషణం. పోలేండి సార్, ముందు మన పని కానిద్దాం, తర్వాత వాడి సంగతి చూద్దాం అన్నాడు రంజిత్. సరే అన్నట్టు తల పంకించాడు భూషణం. మళ్లీ ముగ్గురు గదిలోకొచ్చారు అన్యమనస్కంగానే. రంజిత్ తలుపులు లోపల గడియ పెట్టాడు. గదంతా భయంకర నిశ్శబ్దం ఆవరించింది. టేబుల్ మీద శవం దీనంగా పడుకుంది. సార్, త్వరగా పని పూర్తి కానివ్వండి. మీరన్నట్టు నిజంగా ఆ కామేశంగాడు వాడి మనుషులతో వచ్చి దాక్కున్నాడేమో. ఏ పామునో చూసి అందులో ఒకడు అరిచుంటాడు, ఊహాగానాలు చేస్తూ అన్నాడు అర్జున్. భూషణం మొహంలో మరింత భీతి చోటు చేసుకుంది. తన భయాన్ని పైకి కనిపించనీయకుండా ఉండాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు.
రంజిత్ పరికరాలన్నీ ఉన్న ట్రే తెచ్చి అతనికి అందుబాటులో ఉంచాడు. భూషణం చేతులకు గ్లౌస్ తొడుక్కుంటూ, సారీ విజయ్, నువ్వు బ్రతుకుంటే డాక్టర్ విశ్వామిత్ర జాగ్రత్తగా ఎనస్థీషియా ఇచ్చి మరీ ఆపరేషన్ చేసేవాడు. కానీ దురదృష్టవశాత్తు నువ్వు శవంగా మారావు. ఈ శవం ఆపరేషన్కి నేను పనికొస్తాను. అందుకే నేను చేస్తున్నాను నీ ఆపరేషన్. నీ శరీరాన్ని నీ భార్యకు అప్పగిస్తాలే అన్నాడు గొణిగినట్టు. త్వరగా కానివ్వండి సార్, మనం ఈ శవాన్ని ఎంత తొందరగా డిస్పోజ్ చేస్తే అంత మంచిది, భయంగా తలుపు వేసి చూస్తూ అన్నాడు రంజిత్. భూషణం స్టడీగా నుంచుని ముఖానికి పట్టిన చెమట తుడుచుకుని చేతిలోని ఆపరేషన్ నైఫ్ తీసుకున్నాడు. రంజిత్ విజయ్ ప్యాంటు జిప్లాగి అబ్డామిన్ ఓపెన్ చేసేలా బట్టలు తొలగించారు. భూషణం ఓసారి శవం పొట్ట మీద చెయ్యేసి పేషెంట్ని డాక్టర్ ఎగ్జామిన్ చేసేలా నొక్కాడు. అతని కళ్ళు చిత్రంగా ముడుచుకున్నాయి. పొట్ట మీద ఏవో గుర్తుల కోసం వెతికాయి మూడు జతల కళ్ళు. అయితే ఎలాంటి గుర్తులు కనిపించలేదు. అదోలాంటి అయోమయావస్థలో పడ్డాడు భూషణం. మిగతా ఇద్దరూ మాత్రం చాలా కుతూహలంగా చూస్తున్నారు. భూషణం ఒకసారి కింది పెదవిని పళ్లతో నొక్కుతూ పైకి చూశాడు. ఏమైనా మన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు సార్ అన్నాడు అర్జున్ పరిశీలనగా శవం పొట్టకేసి చూస్తూ. ఏం? ఆపరేషన్ చేసిన చోట కుట్లు కూడా కనిపించకుండా చక్కగా కుట్లు వేశారు. భూషణం తల పంకించాడు. అది అవుననో కాదనో అర్థం కాలేదు అర్జున్కి. అయినా మాట్లాడలేదు. భూషణం క్షణం ఆలోచించి అబ్డామిన్ ఓపెన్ చేశాడు. కుతూహలంగా చూశాడు అర్జున్. My God అప్రయత్నంగా అన్నాడు భూషణం. ఏంటి సార్? కంగారుగా అన్నాడు అర్జున్. కడుపులో ఏం లేవు. సరిగ్గా చూడండి సార్. ఇంకా సరిగ్గా ఏంటి, పేగులు తప్ప ఇంకేం లేవు. అసలు ఇది బాస్ పంపిన విజయశవమేనా? తీక్షణంగా అన్నాడు భూషణం. అయ్యో అదేంటి సార్, ఎయిర్పోర్ట్ వాళ్ళు పోలీసులు కలిపి మాకు అప్పచెప్పిన శవం మాత్రం ఇదే ఖచ్చితంగా చెప్పాడు అర్జున్. మరైతే వజ్రాలేవి? ఎవరైనా తీసుకున్నారేమో. ఎలా? కోసిన గుర్తులేం లేదే. పోనీ శరీరంలో ఇంకెక్కడైనా పెట్టారేమో. నో, నాకు బాస్ చెప్పడం స్టమక్లోనే అని చెప్పాడు. ఎందుకైనా మంచిది, ఒకసారి చూడండి. శవం మీద బట్టలన్నీ తీసేసి అనుమానం ఉన్న చోటల్లా వెతికారు. కానీ ఏం దొరకలేదు. ఎక్కడో మోసం జరిగింది సార్, దిగులుగా అన్నాడు అర్జున్. అవును మోసమే. ఆ బాసే మనల్ని ఫూల్స్ చేశాడు. అసలు వజ్రాలు కడుపులో పెట్టనేలేదు. పెట్టినట్లు నాటకం ఆడి మొత్తం తనే కాజేయాలని ప్లాన్ వేసుంటాడు. అందుకే ఇతని శరీరంలో ఎక్కడా ఎలాంటి సూచర్స్ వేసిన గుర్తులు కనిపించలేదు ఆవేశంగా అన్నాడు భూషణం. అతని కళ్ళు ఎర్రబడ్డాయి. దవడ ఎముకలు బిగుసుకున్నాయి. శవాన్ని పేట్లో పెట్టేయండి అంటూ చేతులు వాష్ చేసుకుని ఫోన్ దగ్గరికి నడిచాడు. ఫోన్లో ఓ నెంబర్ డైల్ చేశాడు. అరగంట తర్వాత లైన్ దొరికింది. అవతల నుంచి విక్రమ్ గొంతు కంగుమంది. ఫోన్ ఎత్తుతూనే ఆవేశంగా ఏవేవో అనాలని అనుకున్న భూషణం అవతల నుంచి విక్రమ్ గొంతు వినిపించగానే గాలి తీసిన బెలూన్లు అయిపోయి వినయంగా విష్ చేశాడు. ఏంటింత ఆలస్యం? నా పనులన్నీ మానుకుని నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. ఇంతకీ పని పూర్తయిందా? తీక్షణంగా అడిగాడు విక్రమ్. మరింత కంగారు పడిపోయాడు భూషణం.
అదే బాస్, శవం తడబడుతూ అన్నాడు. అవును శవమే. మనం అనుకున్నదొకటి అయ్యింది మరొకటి. విజయ్ ప్రాణాలతో ఉంటే తనంతట తనే వచ్చి పని పూర్తి చేయించుకుని పోయేవాడు. కానీ అతగాడు అర్ధాంతరంగా చచ్చాడు. అందుకే కాస్త అప్సెట్ అయ్యాం. మీరు నేను చెప్పిన విధంగా శవాన్ని చేజిక్కించుకున్నారుగా? ఆదురుద్దేగా అడిగాడు విక్రమ్. ఆ శవం ఇక్కడే ఉంది. కానీ ఇంకా ఏంటి ఆలస్యం? నువ్వే అతని అబ్డామిన్ ఓపెన్ చేయి. అది కాదు బాస్. మరేంటి? విసుక్కున్నాడు విక్రమ్. శవం అబ్డామిన్ ఓపెన్ చేశాం. ఓ మరింకేం, ఆ భరిణని మన భవంతిలోనే భద్రపరచండి. 10 రోజుల్లో నేను ఇండియా వస్తాను. అప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం ఉత్సాహంగా అన్నాడు విక్రమ్. బిక్కమొహం వేశాడు భూషణం. ఏం వినిపిస్తోందా? విక్రమ్ మళ్ళీ అన్నాడు. వినిపించింది బాస్. కానీ అతని కడుపులో ఏం లేవు. కడుపులోనే కాదు, శరీరమంతా వెతికి చూసాం. కానీ ఎలాంటి భరిణ కనిపించలేదు. వాట్? కెవ్వుమన్నంత పనిచేశాడతను. అవును బాస్, అతని శరీరమంతా. షటప్! ఏంటి నాటకం? అతని మాట పూర్తి కాకుండానే అరిచాడు విక్రమ్. నాటకం కాదు బాస్, నేనే కాదు మనవాళ్లు కూడా ఉన్నారు చూసేటప్పుడు. What nonsense, are you joking? స్వయంగా నేనే పెట్టాను, ఏమవుతుంది? అదే అర్థం కావడం లేదు బాస్, దారిలో ఎవరైనా తీశారేమో భయం భయంగా అన్నాడు భూషణం. ఎవరు తీస్తారు? అతను ఫ్లైట్ ఎక్కేదాకా మేము చూస్తూనే ఉన్నాం. తర్వాత చావనే చచ్చాడు. ఈ మధ్యలో ఎవరు తీస్తారు? భూషణం మొహం ఎర్రబడింది. తను అనాల్సినవన్నీ అతనే అంటుంటే కోపంతో ఉడికిపోయాడు. అయితే ఏమంటారు? అన్నాడు కాస్త తీక్షణంగా. అతని మాటలోని తీక్షణత గమనించిన విక్రమ్ క్షణం తెల్లబోయాడు. తర్వాత సీరియస్గా అయిపోయాడు. చూడు భూషణం, నువ్వు చెప్పే కట్టుకథలు నమ్మడానికి నేనేం వెర్రివాణ్ణి కాదు. విజయ్ కడుపులో దాచిన భరిణని నువ్వు చూసావు. అంత విలువైనవి చూసేసరికి నీకు దుర్బుద్ధి పుట్టింది. నేను ఏదైనా సహిస్తాను గాని నమ్మక ద్రోహాన్ని క్షమించను. రేపు ఇదే టైంకి ఫోన్ చేస్తాను. అప్పుడు నువ్వు ఆ భరిణను గురించిన వివరాలు నాకు అందజేసి తీరాలి. అండర్స్టాండ్? గర్జించినట్టు అనేసి ఫోన్ పెట్టేశాడు విక్రమ్. భూషణం మొహం నెత్తురుబొట్టు లేనట్టు పాలిపోయింది. ఒళ్లంతా నీరసం ఆవరించి నిల్చున్న పోటనే కూలబడిపోయాడు. ఏంటి సార్? అర్జున్, రంజిత్ ఒకేసారి అడిగారు. గబాల్న తలెత్తి వాళ్ళిద్దరికేసి చూశాడతను. హఠాత్తుగా ఏదో స్ఫురించింది. అర్జున్, నిజం చెప్పండి, ఇది అమెరికా నుంచి వచ్చిన విజయ శవమేనా అన్నాడు తీక్షణంగా. అవును సార్, ఎయిర్పోర్ట్లో వాళ్ళిచ్చిన శవం ఇదే భయం భయంగా అన్నాడు అర్జున్. భూషణం కళ్ళు అదోలా చిట్లించి రంజిత్ కేసి చూశాడు. అతని భావాల్ని అర్థం చేసుకున్న రంజిత్, అమ్మ తోడు సార్, మాకేం తెలీదు, ఈ శవం మాత్రం ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ వాళ్ళిచ్చిందే అన్నాడు హడలిపోతూ. మరెక్కడుంది మోసం? ఏం జరిగింది సార్? విషయమంతా క్లుప్తంగా చెప్పాడు భూషణం. తెల్లబోయారిద్దరు. వాళ్ళకు కూడా రవ్వంత కోపం వచ్చింది విక్రమ్ మీద. అయితే ఇప్పుడేం చేద్దాం సార్ అన్నాడు. అదే అర్థం కావడం లేదు నీరసంగా అన్నాడు భూషణం. రేపు ఫోన్ చేస్తానన్నారుగా, ఈ విషయం మరోసారి వివరంగా చెప్పండి, మేం కూడా చెప్తాం. అప్పుడు వినకపోతే వచ్చి చూసుకోమనండి అన్నాడు అర్జున్. సరే, అంతకన్నా దారి మాత్రం ఏముంది? ప్రస్తుతానికి శవాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పడేయండి, మళ్ళీ ఎవరైనా వస్తారేమో లేస్తూ అన్నాడు భూషణం.
సిడ్నీ నుంచి మెల్బోర్న్ చేరి తేలిగ్గా ఊపిరి తీసుకున్నాడు చందర్. ఊరికి మధ్యగా పారే ఎర్రా రివర్ని చూస్తూ ఊరికి దక్షిణం వైపు సాగాడు. సాధారణంగా అక్కడ ఉత్తరం వైపు ధనికులు, దక్షిణం వైపు సామాన్యులు ఉంటారు. అక్కడ స్వీపర్స్ ఉండరు. అయినా ఊరంతా క్లీన్గా ఉంటుంది. సర్క్యూట్ ట్రాలీ కారులో ఓసారి ఊరంతా చుట్టాడు. తర్వాత ఆకలనిపించి హోటల్ కోసం చూశాడు. అయితే అక్కడ చాలా వరకు చైనీస్ రెస్టారెంట్స్ ఉన్నాయి. అతను ప్యూర్ వెజిటేరియన్. అందుకే తిరిగి తిరిగి బ్రెడ్, బటర్ అండ్ జామ్ సంపాదించుకుని వాటితో కడుపు నింపుకున్నాడు. ఆపై ఆరారట్ చేరాడు. మెల్బోర్న్కి అడిలైట్కి మధ్యగా ఉంటుంది ఆరారట్ అనే పట్నం. అక్కడికి చేరాక తేలిగ్గా ఊపిరి తీసుకున్నాడు చందర్. కారణం ఆ సిటీని దాదాపు ఇండియన్ సిటీ అనొచ్చు. మర్నాడు అక్కడ రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. రైల్వే స్టేషన్ పసుపు తెలుపు రంగులతో అందంగా ఉంది. అతను స్టేషన్కి వెళ్ళిన అరగంటకి అడిలైట్కెళ్లే ట్రైన్ వచ్చింది. అతను అందులో ఎక్కి కూర్చున్నాడు. సదరన్ కోస్ట్లోని అడిలైట్ చేరుకుని అక్కడి నుంచి పోర్టు ఫైరీ వెళ్లి అక్కడి నుంచి షిప్లో ఇండియా చేరుకోవాలని అతని ఉద్దేశం. ట్రైన్ కదిలింది. తల చుట్టూ మఫ్లర్ చుట్టుకుని ఓ మూలగా ఒదిగి కూర్చున్నాడు చందర్. రైలు వేగం పుంజుకుంది. రైలు కన్నా వేగంగా పరిగెడుతోంది అతని మనసు. ఓసారి కంపార్ట్మెంట్ అంతా కలిచూసి ఆపై సీటుకి వెనగ్గా చేరగిలబడి కళ్ళు మూసుకున్నాడు. కళ్ళెల్లేని గుర్రంలా పరుగులు తీశాయి అతని ఆలోచనలు. రంజిత్, అర్జున్ భూషణం చెప్పినట్టు శవాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పడేసి యువతలకొచ్చారు. వాళ్ల మనసంతా చిరాగ్గా ఉంది. చెమటతో ఒళ్ళు జిగటలు సాగుతోంది. స్నానం చేద్దామా? చెమటతో తడిసిన బట్టల్ని చూసుకుంటూ అన్నాడు అర్జున్. నాకు చెయ్యాలనే ఉంది, కానీ బట్టలు? ముసలాయన బట్టలు తీసుకుందాం. నయం, భూషణాన్ని తెలిస్తే చంపేస్తాడు. ఏం చంపడు, గాడిద చాకరీ అంతా మన చేత చేయించి తను జారుకున్నాడు. పైగా శవాన్ని భద్రపరచమని ఓ ఆర్డర్ పడేశాడు. మనము మనుషులమే, ఎంత డబ్బు కక్కురుతున్నా ఈ దరిద్రపు బట్టలతో ఎలా ఉంటాం? పద, ఏవైనా అంటే నేను చెప్తాను గంభీరంగా అన్నాడు అర్జున్. ఇద్దరూ కలిసి మొదటి అంతస్తులోని వరండాలోకెళ్లారు. పెద్ద హాలు, చుట్టూ పెద్ద పెద్ద గదులు. ఆ గదులకి ఆనుకొని బ్రహ్మాండమైన బాల్కనీ ఉందా భవంతికి. బాల్కనీలోకొచ్చి దగ్గరగా వేసున్న తలుపులు తోశారు. అంతా నిశ్శబ్దంగా ఉంది. మసక వెలుతురు హాలంతా పరుచుకుంది. మెల్లగా లోపలికెళ్లి గుమ్మం పక్కగా ఉన్న లైట్ స్విచ్ ఆన్ చేశాడు అర్జున్. పరిసరాలు వెలుగుతో నిండిపోయాయి. హాల్లోని ఓ సోఫాలో చేరగిలబడి కళ్ళు మూసుకున్న నారాయణ బాబు త్రుళ్ళిపడి కళ్ళు తెరిచాడు. వాళ్ళని చూడగానే ఆయన కళ్ళు అదోలా ముడుచుకున్నాయి. మరేం లేదు సార్, మాకు 2 జతల బట్టలు కావాలి, మీకు ఇష్టం లేకపోయినా తీసుకోక తప్పదు అంటూ హాల్లో ఓ మూలగా ఉన్న బీరువా దగ్గరికి వెళ్లి తలుపు తీసి హ్యాంగర్స్కున్న 2 జతల బట్టలు తీసుకున్నాడు అర్జున్. నారాయణ బాబు మాట్లాడలేదు. అర్జున్, రంజిత్ మళ్లీ లైట్ తీసేసి వరండాలోకొచ్చి తలుపు దగ్గరగా లాగారు.
అప్పుడే మరోసారి దిక్కులు పిక్కటిల్లేలా భయంకరమైన అరుపు వినిపించింది తోటలోంచి. ఆ కేకకి వాళ్ళిద్దరి గుండెలు అవిసిపోయినట్టయ్యాయి. మరో నిమిషంలో తేరుకుని కిందకి పరిగెత్తారు. హాల్లో ఉన్న నారాయణబాబు కూడా కంగారుగా బాల్కనీలోకి వచ్చాడు. పెరట్లోని లైట్లన్నీ వెలిగాయి. రంజిత్, అర్జున్ వణికే కాళ్లతో పోర్టికోలోకొచ్చారు. వాళ్లకు ఏమీ అర్థం కావడం లేదు. రంజిత్, నిజంగా దెయ్యాలు నివసించడం లేదు కదా? భయంగా అన్నాడు అర్జున్. చచ్చా, దెయ్యాలు కాదు, భూతాలు కాదు, తేలిగ్గా అన్నాడు రంజిత్. మరా అరుపేమిటి? ఆ నారాయణబాబు తాలూకా వాళ్లేమో. వాళ్ళైనా కనిపించాలిగా. ఈ అరణ్యంలో ఏ మూల దాగారో. అయితే ఏం చేద్దాం? ఏం చెయ్యొద్దు. ప్రస్తుతం హాయిగా స్నానం చేసి బట్టలు మార్చుకుందాం. ఇద్దరూ బాత్రూం కేసి నడిచారు. నారాయణబాబు మాత్రం కళ్ళు చిట్లించి తోటలోకి చూస్తూనే నిల్చున్నాడు కాసేపు. భవంతికి సుమారు 100 గజాల దూరంలో ఉన్న ఒక పొద కదిలింది. లైట్ల వెలుగులో ఆకులు మెరుస్తున్నాయి. నారాయణబాబు గబగబా లోనికెళ్లి బీరువాలోంచి బైనాకులర్స్ తీసుకొచ్చి తోటంతా పరిశీలనగా చూడసాగాడు. మరోసారి పొద కదిలింది. పొదలోంచి రెండు కళ్ళు ఎర్రగా మెరుస్తూ కనిపించాయి. ఒళ్ళు అదోలా జలదరించింది. ఎవరు? అన్నాడు అరిచినట్టు. పొదలోంచి ఓ ఆకారం బయటకొచ్చింది. ఓసారి భవంతికేసి చూసి వెనుతిరిగింది. ఆగు అరిచాడు నారాయణబాబు. ఆ ఆకారం ఆగలేదు. అస్థిపంజరంలా ఉన్న ఆ వ్యక్తి ఓ వృద్ధునిగా గుర్తించాడు నారాయణబాబు. రెండేసి మెట్లు ఒకేసారి దిగుతూ కిందకొచ్చి అతనికేసి పరిగెత్తాడు. ఓసారి వెనక్కి తిరిగిన ఆ వృద్ధుడు చేతిలోని రాళ్లు నారాయణబాబు మీదకి విసురుతూ గేటుకేసి పరిగెత్తాడు. ఒక రాయి నారాయణబాబు నుదుటికి తగిలి రక్తం చిమ్మింది. నుదుటి మీద చేయి పెట్టుకుని ఆగిపోయాడాయన. ఆ వృద్ధుడు మాత్రం వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ ముళ్లకంపలకి అడ్డం పడి పరుగు తీస్తూ గేటు దగ్గరికి వెళ్ళాడు. నారాయణబాబు అయోమయావస్థలో పడిపోయాడు. క్షణం అలాగే నిల్చుని మెల్లగా వెనక్కి తిరిగాడు. ఏంటి సార్ ఆ నుదుటి మీద రక్తం? టవల్తో తల తుడుచుకుంటూ వచ్చాడు రంజిత్. నారాయణబాబు మాట్లాడలేదు. కొంపదీసి దెయ్యంగాని కొట్టలేదు కదా? తమాషాగా అన్నాడు అర్జున్. దెయ్యమే క్లుప్తంగా అనేసి చరచరా మేడ మీద తన గదిలోకి వెళ్ళిపోయాడు నారాయణబాబు. పాపం ముసలాయనకి మతిపోయింది. ఆయన వెళ్ళిన వైపే జాలిగా చూస్తూ అన్నాడు రంజిత్. అవును, టూర్కెళ్లిన మనవరాలు రాలేదటగా నవ్వాడు అర్జున్. ఇంతకీ ఈయన కిందకెందుకు వచ్చినట్లు? హఠాత్తుగా ఆ ఇద్దరి మనసుల్లోనూ ఇదే ఆలోచన మెదిలింది. నిజమే, ఎందుకొచ్చాడు అని ఒకరినొకరు ప్రశ్నించుకుని నారాయణబాబు నుదుటి మీద రక్తం ఎందుకొచ్చిందో రకరకాలుగా ఊహించుకుంటూ మెల్లగా లోపలికి నడిచారు. ఎంత ఉత్సాహంగా ఉందామన్నా ఎందుకో వాళ్ళిద్దరినీ అదోలాంటి భీతి ఆవహించింది. మరో గంటకి తలుపులన్నీ మూసి లైట్లన్నీ తీసి పోర్టుకోలోకొచ్చారు.
కీచురాళ్లు గోలగా అరుస్తున్నాయి. టార్చ్ సహాయంతో సన్నని బాటలోంచి పెరటివైపున్న గేటుకేసి అడుగులు వేస్తున్నారు. ఏ ఎండుటాకు కదిలినా చిత్రంగా గుండెలు దడదళ్లాడుతున్నాయి. చచ్చా, దెయ్యాలున్నాయని పుట్టించిందే మనం, కానీ ఆ పుకార్లకి భయపడుతోంది మనమే. తమ భయానికి తామే విసుక్కున్నారు. వాళ్ల పక్కనుంచి జరజరమంటూ ఏదో పాకుతూ సాగిపోయింది. ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని నడుస్తూ రోడ్డు మీదకొచ్చి తేలిగ్గా ఊపిరి తీసుకున్నారు.